గతంతో పోలిస్తే కాంగ్రెస్ పార్టీ కాస్తంత సైలెంట్ అయిందని చెప్పాలి ఆంధ్రప్రదేశ్లో. అలా అనుకుంటే పీసీసీ అధ్యక్షురాలుగా అయితే షర్మిలే ఉన్నారు. కాకపోతే ఇంతకుముందుతో పోలిస్తే కాస్తంత ఆ Jagan మీద విమర్శల కోటా అయితే ఆ వాటా తగ్గించారు. ఆస్తుల వాటా విషయంలో మరి అసలు విషయం పక్కకి వెళ్ళిపోయింది కాబట్టి దాని గురించి ఇప్పుడు ఎక్కడ పెద్దగా ఎవరూ మాట్లాడట్లేదు. టీడీపీ అనుకూల పత్రికలు కూడా ముందు అదే విషయాన్ని బయట పెట్టేవారు, ఇప్పుడు కాస్తంత సైలెంట్ అయ్యారు. ఓకే, అది జగన్మోహన్ రెడ్డి అన్నా చెల్లెళ్ళ మధ్య ఆస్తుల వ్యవహారం, తల్లి కొడుకుల మధ్య ఆస్తుల వ్యవహారం, ఇది ప్రజలకు అనవసరం, ప్రజలు కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ప్రతి కుటుంబంలో ఇలాంటివి ఉంటాయి, వీళ్ళ పెద్దోళ్ళ కుటుంబంలో కాబట్టి కాస్తంత ఎక్కువ ఉంటాయి, దీని గురించి పెద్దగా ఎవరూ పట్టించుకోరు. కాకపోతే ఇక్కడ ఇదే అంశం, దీన్ని భూతద్దంలో పెట్టి చూసేవాళ్ళు లేరు కాబట్టి ఇప్పుడు దాని గురించి కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దగా ఏం మాట్లాడట్లేదు, కాంగ్రెస్ నేతలు కూడా మాట్లాడట్లేదు. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందుతో పోలిస్తే కాస్తంత సైలెంట్ అయింది వైసీపీ మీద. తెలుగుదేశం పార్టీ బీజేపీ ఎలాగా బీజేపీ ఎలాగా కాంగ్రెస్కి బద్ధశత్రువే కాబట్టి తెలుగుదేశం పార్టీతో ఇక్కడ కూటమి కట్టింది కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షం ఎవరైనా అధికార పక్షాన్ని విమర్శించాలి. మొన్నటి వరకు ప్రతిపక్షం మళ్ళీ ఇంకో ప్రతిపక్షాన్ని విమర్శించడం అనేది కాస్తంత ఇది ఒక అనవసర రాజకీయం అనుకున్నారు, తర్వాత సైలెంట్ అయ్యారు. అయితే ఈ సైలెంట్ వెనక వ్యూహం ఏంటి అనేది ఇక్కడ ఒక పెద్ద చర్చ. ఎందుకంటే కొన్ని పార్టీలు ఖచ్చితంగా ఒక పక్క వీళ్ళ నుంచి వస్తున్న సంకేతం, మా కూటమి అయితే ఎట్టి పరిస్థితుల్లో విడిపోదు, తెలుగుదేశం పార్టీ బీజేపీ Janasena రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా కలిసే పోటీ చేస్తారనే క్లారిటీ అయితే వచ్చేసింది. పిక్చర్ ఫుల్ క్లారిటీతో ఉంది. ఏదైనా అనుకోని సందర్భం జరిగి, అనుకోని ఘటన జరిగి ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందు ఏమన్నా బయటకు వచ్చేస్తే ఎవరైనా అప్పుడు చెప్పలేం కానీ పరిస్థితి వాళ్ళకు కూడా ఫుల్ క్లారిటీ ఉంది. ముగ్గురు కలిసే ఉండాలి, కలిస్తేనే గెలుస్తాము అనేది, విడిపోతే గెలవడం అసాధ్యమని క్లారిటీ వచ్చింది. సో ఇటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ మౌనం వెనక వ్యూహం ఏంటి? వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి బద్ధ శత్రువులే అయినా వైఎస్ఆర్సీపీ పెట్టినప్పటి నుంచి కూడా ఇప్పుడు గెలుపు కోసం కలవక తప్పదా? ఆ దిశగా ఏమన్నా వ్యూహాలు నడుస్తున్నాయా? అందుకే ఈ సైలెన్సా? ఒకవేళ నిజంగా ఆ పరిస్థితి వస్తే జగన్మోహన్ రెడ్డి అంగీకరిస్తారా? ఆయన వాస్తవానికి సోలో పెర్ఫార్మెన్స్ అని మొదటి నుంచి చెప్పుకొస్తున్నారు, అదే ఆయన స్టాండ్ అని చెప్పుకొస్తున్నారు. దీర్ఘకాలికంగా ఎప్పటి నుంచో కాంగ్రెస్తో శత్రుత్వం కూడా అలాగే కొనసాగిస్తున్నారు. ఆ దీర్ఘకాలిక శత్రుత్వాన్ని, సోలో స్టాండ్ని భగ్నం చేసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అధికారం కోసం చేతులు కలుపుతారా అనేది ఇక్కడ చర్చ. అందుకే కాంగ్రెస్ సైలెంట్గా ఉంటుందా అనేది కూడా రాజకీయ పరిశీలకులు వేస్తున్న అంచనా.